Telangana ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు చెప్పింది. సచివాలయం సహా అన్ని ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగుల పదోన్నతుల ప్రక్రియ జనవరి 31లోగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Somesh Kumar సోమవారం ఆదేశాలు జారీ చేశారు. సోమవారం జారీ చేసిన ఉత్తర్వులలో కీలక విషయాలను ప్రస్తావించారు. అన్ని శాఖలు జిల్లాల వారీగా పదోన్నతులు పూర్తి చేయాలని పేర్కొన్నారు. ఇక అన్ని శాఖల్లో జనవరి 11న డిపార్ట్మెంట్ ప్రమోషన్ కమిటీ సమావేశాలు నిర్వహించాలని సూచించారు. జనవరి 24వ తేదీ వరకు సెక్రటేరియట్ స్థాయి ప్రమోషన్లను ఓ కొలిక్కి తేవాలని ఉత్తర్వులలో పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్లు పదోన్నతుల పురోగతిపై నివేదించాలని పేర్కొన్నారు. జనవరి 6, 12, 20, 27 తేదీల్లో ఉదయం 11 గంటలకు అన్ని శాఖల ఉన్నతాధికారులతో బీఆర్కే భవన్లో సమీక్ష ఉంటుందని సీఎస్ జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇక ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తుండడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు.